Hi guys, welcome back to our channel.
26 సైజ్ బ్లౌజ్ని ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూడండి.
నడుము సైజ్ వచ్చేసి 26 ఇంచులు ఉంది. సో 26ని 4తో భాగించాలి, అప్పుడు 6.5 ఇంచులు వస్తుంది. బ్యాక్ పార్ట్లో నడుము సైజు కోసం 6.5 ఇంచులు మార్క్ చేయండి. ప్లస్ 1 ఇంచు ఎక్స్ట్రా డాట్స్ కోసం మార్క్ చేయాలి. ప్లస్ 2 ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. మన యొక్క ఆర్మ్ రౌండ్ కూడా నడుము భాగంలో నాలుగో వంతు ఎంత అయితే వస్తుందో అంతే వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు జాకెట్ యొక్క లెంత్ వచ్చేసి 14 ఇంచెస్. 14 ఇంచెస్కి ఒక మార్క్ చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి 32 ఇంచెస్ ఉంది. సో 32ని 4తో భాగిస్తే ఎంత వస్తుంది? 8 ఇంచులు వస్తుంది. ఆ 8 ఇంచుల్ని చెస్ట్ కోసం మార్క్ చేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు యాడ్ చేయండి. నేనైతే 2.5 ఇంచుల దాకా పెట్టుకున్నా. ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచులకి మార్క్ చేయండి. చంక డౌన్ వచ్చేసి 5 ఇంచులు మార్క్ చేయండి. నెక్ షోల్డర్ ఎంత అయితే వచ్చిందో మనం కింద ఆర్మ్ డౌన్ కోసం మార్క్ చేసాం కదా, అక్కడ కూడా సేమ్ 5 ఇంచెస్ రావాలి. ఇప్పుడు స్కేల్ తో లైన్ డ్రా చేసుకోండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కార్నర్ లో 1.25 ఇంచుకి మార్క్ చేసుకోండి. 30 కంటే ఎక్కువ పెద్ద సైజ్ అయితే 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి కార్నర్ లో. మనం బ్లౌజ్ హ్యాండ్ ని స్టిచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మందం ఖర్చులోకి వెళ్ళిపోద్ది కదా, సో ఆ మందం నేను ఒక లైన్ డ్రా చేసుకుంటున్నా రౌండ్గా. సో నా ఆర్మ్ రౌండ్ వచ్చేసి 6.5 ఇంచెస్ ఉంది, కానీ నేను ఇక్కడ 7 ఇంచెస్కి పెట్టాను. ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా చెక్ చేసుకొని మార్క్ చేసుకోండి, ఎందుకంటే ఆర్మ్ రౌండ్ మరియు మన యొక్క చెస్ట్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. సో మనం చేసే అడ్జస్ట్మెంట్లోనే ఉంటుంది. నేను ఆర్మ్ డౌన్ అనేది 5 ఇంచులు పెట్టా. కొంతమందికి 4.35 వస్తుంది, కొంతమందికి 5.25 వస్తుంది, కొంతమందికి 5.5 వస్తుంది. సో అది చూసుకొని మీరు చెక్ చేసుకొని మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్ కోసం 2.25 ఇంచులు, షోల్డర్ కోసం 2.75 ఇంచులు పెడుతున్నాను. ఈ బ్లౌజ్కి కట్ వర్క్ పెడదాం అనుకుంటున్నా కాబట్టి నేను అలా తీసుకున్నాను. నార్మల్గా అయితే నెక్ కోసం 2 ఇంచులు, షోల్డర్ కోసం 3 ఇంచులు. ఇది కరెక్ట్ మెజర్మెంట్. నెక్ డీప్ ఓవరాల్గా 10 ఇంచెస్ వచ్చింది. కింద నెక్ బ్రాడ్ కోసం నేను 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని అక్కడ ఒక కర్వ్ డ్రా చేద్దాం. ఫ్రెండ్స్, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే మళ్ళీ అర్థం కాదు ఏం చెప్తున్నా అనేది. ఇప్పుడు స్కేల్తో లైన్ డ్రా చేయండి. ఇప్పుడు చెస్ట్ పాయింట్ని అలాగే వెయిస్ట్ పాయింట్ని స్కేల్తో ఒక లైన్ డ్రా చేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్లోగా జాగ్రత్తగా కట్ చేయండి.
ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా టక్స్ ఇచ్చేయండి. సో మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. నేను నెక్ని కట్ చేసుకోవట్లేదు, ఎందుకంటే నేను కట్ వర్క్ డిజైన్ ఇద్దాం అనుకుంటున్నాను కదా, సో అందుకే నెక్ కట్ చేయలేదు. ఇప్పుడు హ్యాండ్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. నేను దీనికి కట్స్ ఇద్దాం అనుకోవట్లేదు, ఎందుకంటే పైన బుట్ట పెట్టేస్తాను హ్యాండ్కి, రాసి బుట్ట చేతులు అంటారు కదా, సో ఆ మోడల్ పెడతాను. కింద వచ్చేసి హ్యాండ్కి పూసలు ఉంటాయి కదా, అవి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా, అందుకే నేను కట్ వర్క్ పెడదాం అనుకోలేదు. కింద నేను ఖర్చు కోసం 1 ఇంచ్ తీసుకున్నాను. హ్యాండ్ యొక్క లెంత్ వచ్చేసి 9 ఇంచెస్ తీసుకున్నాను. ఒక లైన్ డ్రా చేసుకోండి అక్కడికి. ఇప్పుడు హ్యాండ్ యొక్క రౌండ్ వచ్చేసి 10 ఇంచులు వచ్చింది, దాన్ని హాఫ్ చేస్తే 5 ఇంచులు. సో 5 ఇంచులకి మార్క్ చేసా. ఇప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3 ఇంచులకి మార్క్ చేద్దాం. సో అక్కడ ఒక లైన్ డ్రా చేయండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7 ఇంచులు అన్నా కదా, సో వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా పెట్టుకొని ఒక మార్క్ ఇచ్చేసేయండి. మార్కింగ్ చేసిన తర్వాత పైన 1 ఇంచ్కి మార్క్ చేయండి. మార్క్ చేసి ఇప్పుడు క్రాస్గా ఒక లైన్ డ్రా చేయండి వీడియోలో చూపించిన విధంగా. చంకలోత అసలు ఏం తీయాల్సిన అవసరం లేదు, మనం ఎట్లా కట్ చేసామో అట్లే స్టిచ్ చేసుకోండి, పర్ఫెక్ట్గానే సెట్ అవుతుంది. సెట్ కాకపోతే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా.
ఇప్పుడు
నేను బుట్ట కోసం వచ్చేసి ఎక్స్ట్రా 3 ఇంచులు తీసుకుంటున్నాను. మీకు బుట్ట కొంచెం మీడియంగా కావాలంటే 3 ఇంచులు తీసుకోండి, ఇంకెక్కువ కావాలంటే 4 ఇంచులు 5 ఇంచులు కూడా తీసుకోవచ్చు. మీడియంగా కావాలంటే 2 ఇంచులు 2.5 ఇంచులు అలా తీసుకోండి. సో నేను నిలువు అడ్డం 3 ఇంచులు తీసుకున్నా. 3 ఇంచులు తీసుకొని 2 ఇంచులకి మార్క్ చేసి అక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసి ఇప్పుడు కర్వ్ ఇచ్చేద్దాం. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా షేప్ అనేది డ్రా చేయండి. నేను బుట్ట హ్యాండ్స్ పెట్టా కాబట్టి సో లెంత్ అనేది ఎక్కువైంది, క్లాత్ లెంత్. అందుకోసమే నేను ఫ్రంట్ పార్ట్ కోసం వేరే క్లాత్ తీసుకొని స్టిచ్ చేశాను, ఎందుకంటే ఇందులో ఫ్రంట్ పార్ట్ కోసం సరిపోలేదు బ్లౌజ్ పీస్ అనేది. ఇప్పుడు ఎక్స్ట్రా 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ ఖర్చు తీసుకోండి. 2 ఇంచెస్ తీసుకున్నా ఓకే, మీకు క్లాత్ని అవైలబిలిటీని బట్టి తీసుకోండి. నెక్స్ట్ స్కేల్తో ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు మన మార్కింగ్స్ దగ్గర టక్స్ ఇచ్చేసేయండి. స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఆ పైన వచ్చేసి బుట్ట పెట్టుకోవడానికి మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలని తెలియటానికి కోసం మార్క్ చేసుకోండి అక్కడ. చూసారా, నేనైతే చంకలోత్ అయితే ఏం తీయలేదు, డీప్ ఏం తీయలేదు. సో నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది ఒక వీడియోలో పెడతాను, షార్ట్ వీడియోలో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మార్క్ చేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే క్లాత్ మీద ప్లేస్ చేసుకొని క్రాస్గా పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేయండి. డ్రా చేసిన తర్వాత షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు ఉంది కదా, 3 ఇంచులకు మార్క్ చేయండి. నేను ఇది నెక్ కట్ చేయట్లేదు, చెప్పా కదా ఇందాక కట్ వర్క్ బ్లౌజ్ కోసం అనేసి. సో 3 ఇంచులకి మార్క్ చేసి ఒక లైన్ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలంటే మీ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ మార్కింగ్ కోసం ఆది బ్లౌజ్ నుంచి మార్క్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా హుక్స్ పట్టి వైపు బ్లౌజ్ని పట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేస్ చేసి నెక్ పాయింట్కి ఒక మార్క్ చేయండి. నెక్ పాయింట్ దగ్గర వచ్చేసి 2.25 ఇంచులు పెట్టండి. ఒకవేళ మీరు 2 ఇంచులు తీసుకుంటే 2 ఇంచులే పెట్టండి. లోపల వైపుకి ఒక పావు ఇంచు మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేసుకొని ఒక రౌండ్ షేప్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మంచి రౌండ్ షేప్ అనేది మంచిగా ఉంటుంది. బట్ అవసరం లేదు నాకు అంత రౌండ్ వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయండి, పెట్టొద్దు. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ కోసం మన బ్లౌజ్లో నుంచి పైన షోల్డర్ చెస్ట్ యొక్క లెంత్ మార్కింగ్ కోసం షోల్డర్ని ఫోల్డ్ చేయండి. సో ఫోల్డ్ చేశాక చెస్ట్ యొక్క మెయిన్ డాట్ ఉంటుంది కదా కింద, షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ పట్టుకోండి, కింద పట్టుకొని సాగదీయొద్దు, సాగదీయకుండా పట్టుకొని ఎంతైతే లెంత్ ఉందో అంత కరెక్ట్ ఖర్చుతో సహా పెట్టుకోండి. సో కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు చంక యొక్క లోతు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసి వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా డ్రా చేయండి. కింద షేప్ బెల్ట్ వేసే దగ్గర ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకున్నాను. యాక్చువల్గా అవసరం లేదు, ఎందుకంటే నేను ఖర్చు 2.5 ఇంచుల వరకు తీసుకున్నాను కాబట్టి సరిపోద్ది. సో మీరైతే 1 inch or 1.5 inch extra తీసుకోండి. డాట్స్ స్టిచ్ చేసినప్పుడు డాట్స్లో పోద్ది కాబట్టి ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి కోసం మార్క్ చేద్దాం. పైన ఒక పావు ఇంచు మార్క్ చేసి నాలుగో హుక్స్ దగ్గరికి మార్క్ చేయండి. చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి నాలుగో హుక్స్ మార్క్ చేసాం కదా, అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోండి. మనకి అదే ఎలా తెలుస్తుందంటే బ్లౌజ్లో చూసుకోవాలి. బ్లౌజ్లో డాట్స్ దగ్గర నుంచి కాజా పట్టి హుక్స్ పట్టి వరకు ఎంత వస్తుందో చూసుకోవాలి. చూసుకుంటే నాకు వచ్చేసి 3.25 ఇంచులు వచ్చింది. సో నేను 3.25 ఇంచులకు మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకున్నా. ఇప్పుడు చంక భాగం వైపు లెంత్ ఎంత ఉందో చూసుకొని వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకోండి. షేప్ యొక్క ఖర్చుతో సహా కింద మనం మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవటమే. షేప్ బెల్ట్ కోసం 3 ఇంచులు, ఇంకొక వైపు 2.5 ఇంచులకు మార్క్ చేసుకొని ఒక కరువు తిప్పేసుకోండి. లెంత్ ఎంత ఉందో అంత చూసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like, share and subscribe. Please support my channel.